అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీలో కలుషిత నీరు సరఫరా కలకలం రేపుతుంది. అక్కడ దాదాపు నెల నుండి త్రాగునీరు సరఫరా కాలేదు. ఈ క్రమంలో ఈ రోజు తెల్లవారుజామున మున్సిపాలిటీ అధికారులు నీటిని సరఫరా చేశారు. ఇందులో పూర్తిగా మట్టితో కూడిన నీరు రావడంతో పలు కాలనీ వాసులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నీరు త్రాగితే డైరెక్ట్ పరలోకానికి వెళ్తామంటూ మున్సిపాలిటీ అధికారులపై సెటైర్లు వేశారు. అసలే సీజన్ వ్యాధులు విజృంభిస్తున్న నేపథ్యంలో కలుషిత నీరు సరఫరా చేసి ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి కాలనీ వాసులకు నెలకొకసారి కలుషిత నీరు కాకుండా మంచినీటిని ప్రతిరోజు వదలాలని డిమాండ్ చేస్తున్నారు.
నీళ్ళు వదిలితే నెలకి ఒకసారి వదిలినా కానీ కలుషిత కలుషితమైన నీళ్ళు వదిలితే మా ప్రాణాలు పోవాయి. అది నీళ్ళు ఎట్లా వస్తున్నాయి? నెల నెలకు వదిలినప్పుడు కానీ క్లియర్గా వదలకపోతే ఎర్రగా వస్తున్నాయి. మా ప్రాణాలు ఈ వీధిలో పోవాలనే మీరు వదిలేది. కనీసము నెలకు వదిలేటప్పుడు నీట్గానే వదులుతున్నారా? అది లేదు. నీటి పన్ను ఖచ్చితంగా కట్టుకుంటున్నారు. మాకు నీళ్ళు వదిలితే ప్రాణాలు పోవా? మాకు ఏరియా మేము మనుషులం కాదా? ఏందండి ఇట్లా చేస్తున్నారు మీరు? అక్కడ ఇక్కడ పోయి ఆటోలు వేసుకొని నీళ్ళు ఎత్తుకొని వస్తున్నాము. కనీసము మీరు తెలుసుకొని మాకు జాగ్రత్తగా నీళ్ళన్నా వదలండి అని మీకు కోరుతున్నాము.
ఇప్పుడు.
అసలే ఇప్పుడు సీజన్ వ్యాధులు వస్తున్నాయి మనుషులకి. ఆ సీజన్ వ్యాధులతో మేము ఎలా బాధపడతాం? పిల్లలు తల్లులకు సీజన్ వ్యాధులు వస్తే మేము ఏ విధంగా బాధపడాలి మీరు వదిలే నీళ్ళకి?